ఇంకొక విషయానికి ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి చూడుర్రి. నేనేమంటున్నానంటే ఒక అంశాన్ని మీ ముంగట పెడతా. ఏడవాయా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దీనికి మీరే న్యాయం చెప్పాలి. ఏందట ఇది? కాంగ్రెస్లోకి వలసలు, రేవంత్ సమక్షంలో చేరిన మాజీ ఎమ్మెల్సీ డి రాజేశ్వర్, నేడు జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ దంపతులు సైతం. ఇప్పటికే బీఆర్ఎస్కు మోతే శ్రీలత, శోభన్ రెడ్డి రాజీనామా. సీఎంతో తీగల కృష్ణారెడ్డి, అనితారెడ్డి భేటీ. త్వరలో హస్తంగోటికి. ఎంపీ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు షాక్ మీద షాక్. ఏమైతుంది వీళ్ళు పోతే? తెలంగాణ ఉద్యమంలో చాలామంది ఏంది గొప్ప గొప్ప వ్యక్తులను తయారు చేసిండు కేసీఆర్, గొప్ప గొప్ప నాయకులను తీర్చిదిద్దిండయ్యా. వీళ్ళ వల్ల ఏమవుతుంది? మందిల రూపాయికి చెల్లని వాళ్ళంతా పోయి అలా చేరుతారు. ఏమవుతుంది? ఏం కాదు, వాళ్ళతో పోయేదే ఉన్నది, వాళ్ళు చేసేదే ఉన్నది.